అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అక్కడ దూరంగా కొండ కనబడుతుందా, దాన్ని చంగేసాన్ అని అంటారు. నేను ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో చెప్పాను, నాకు మా పొలంలో ఒక కొరియన్ పరిచయం అయ్యాడు. అతనితో పాటు నేను ఆ కొండని హైక్ చేయడానికి ఈ వీకెండ్ వెళ్తున్నాను. నేను సైకిల్లో కూడా చాలాసార్లు అలా వెళ్ళాను అనమాట. అలా వెళ్ళి ఆ కొండలు దాటి అవతలకి వెళ్ళాను. కొరియాలో కొండలని సాన్ అని అంటారు. ఎగ్జాంపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు చంగేసాన్ అని చెప్పాను, ఆ కొండ పేరు చంగే అనమాట. చంగేసాన్, గోనక్సాన్, నమ్సాన్. మీకు నమ్సాన్ అనే కొండ పేరు తెలిసింటుంది. సౌల్ సిటీ మధ్యలో ఉంటుంది. దాని మధ్యలో ఒక పెద్ద టవర్ మాదిరిగా ఉంటుంది. అక్కడ చాలా కొరియన్ డ్రామాస్ ఏమన్నా తీసింటారు. సాన్ అంటే కొండ అని. నిన్న పొలం దగ్గరికి అయితే రాలేదు, ఈరోజు వస్తున్నాను. యాక్చువల్గా నిన్న కొద్దిగా వర్షం కూడా పడుతున్నట్టు నేను తెల్లవారి లైట్గా, అందుకైతే రాలేదు. ఇలా గుమ్మడికాయలు వస్తున్నాయి కదా ఇక్కడ, కొంచెం పెద్దవైనాయి అనుకోండి, వాటిని కట్ చేస్తారు, వాటిని తినేస్తారు. చాలా బాగుంటాయి అవి. ఈ పొత్తుడు చెట్టు చూడండి ఎంత పెరిగిపోయిందో. మా ఓనర్ అవి పడిపోకుండా వాటి కట్టి కట్టాడు చూడండి. ఇది టమాటా చెట్లకి సపోర్ట్ ఇస్తాం కదా ఒకటి కింద, దాన్ని కింద పెట్టింది కట్టి కట్టేశాడు. చాలా బాగుంది. తెల్లవారితో ఎండ లేదు, ఇలా మోడంగానే ఉంది, మరీ అంత వేడి లేదు. ఇంకొంతసేపు అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట ఉడుకు. ఈ నువ్వుల చెట్లు మనిషి ఎత్తి పెరిగేట్టుగా ఉన్నాయి. ఇప్పటికే నాకు భుజాల కాడికి వచ్చేసాయి, ఇంకా ఎత్తి పెరిగేట్టుగా ఉన్నాయి ఇవి. చూడండి పొడవునా కాయలు కాస్తున్నాయి. మా పొలం పక్కనే ఒక థిక్ ఫారెస్ట్ ఉంటుంది. మా ఓనరు వంకాయ చెట్లు చూడండి ఎంత పొడుగు పెరిగినాయో. ఇంకా మా పొలంలో ఆ మిరప చెట్టు అయితే చనిపోయినాయి చూడండి. ఇంకా ఎండ పడితే కానీ నేను ఇంకేదన్నా విత్తనాలు వేయను కొత్తవి. మొత్తం అంతా చాలా తేమ ఉంది. ఆ పోల్ పైన కూర్చొని చూసారా, అది కాకి. కొరియాలో కాకులు ఉంటాయి కానీ చాలా తక్కువ, ఎప్పుడో ఎక్కడో ఒకటి కనబడుతూ ఉంటాయి. మా ఓనరు పెట్టిన ఈ చెరీ టమాటా చెట్టు అయితే చూడండి ఎంత పొడుగు పెరిగిపోయిందో. ఇంకా పెరుగుతూనే ఉంది. దీన్ని కట్టేదానికి ఇంకా సపోర్ట్గానే లేదు. పూత లాస్ట్ వరకు వస్తూనే ఉంది, కాయలు కాస్తూనే ఉన్నాయి. ఎంత పూత పట్టింది చూడండి, దిక్కు లేకుండా కాస్తుంది. ఈ అలసందల గింజలు పెట్టాను కదా, నాలుగు ఐదో ఉన్నాయి. పూత వచ్చింది. ఇక్కడ ఒక పిండి కూడా పట్టింది చూడండి.
ఇక్కడ కొత్తిమీర వేసా కానీ మొన్నంతా వానలు ఎక్కువ పడ్డం వల్ల అవి సరిగా పెరగలేదు. ఎండ రావాలా, ఎండ అసలు కనపడడమే లేదు. ఎండగానే వచ్చిందంటే కనుక ఈ చెట్లు అయినా కొద్దిగా పెరుగుతాయి, లేకపోతే మొత్తం అన్నీ తీసేసి నేను ఇంకా వేరే విత్తనాలు ఏమన్నా పెడతాను. ఇంతకుముందు ఒకసారి గోంగూరను అట్లా మధ్యలోకి పైది తెంపాను కదా, ఇక్కడ చూడండి పైకి తెంపాను. ఎన్ని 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 కొమ్మలు వచ్చాయి చూడండి పక్కన, మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయి. ఇలా ఇక్కడ వరకు తెంపేస్తాను, ఈరోజు కూడా తీసుకెళ్తాను. ఇంకా కొద్దిగా ముందుగానే తెంపినాలేమో, కొద్దిగా నారగా ఉంది ఇది. ఇలా తెంపితేనే మంచిదనమాట, లేకపోతే ఇవి మాండ్లు అయిపోతాయి. ఇక్కడ కొద్దిగా సత్తం ఎక్కువ ఉంటుంది. నేను ఫస్ట్లో ఈ ఇదే పొలంలో పెట్టినప్పుడు ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో భయంకరంగా పెరిగిపోయినాయి, మాండ్లు అయిపోయినాయి. నాకు తెలియక వదిలేసాను వాటిని, పెరుక్కుంటా పోతున్నాయి. అప్పుడు ఏం చేశాను అంటే నేను ఆకులు ఆకులు మాత్రమే తీసుకెళ్ళేవాడిని. చూడండి ఇంత వచ్చింది. ఇంకా మా ఓనరు పొలంలో చెత్త మొత్తం పెరికేశాడు చూడండి, గడ్డి మొత్తం తీసి పారేశాడు. వీటికి కూడా చీడపట్టేస్తుంది. ఈ ఆకులు వచ్చిందని తింటారంట, ఇవి కొరియా వాళ్ళ కాదు. చూడండి వేరుశనగ చెట్లు కూడా చనిపోతున్నాయి వానకి. ఇంకా తేనె బాక్స్ చూడండి ఎట్లుందో. తెల్లారేసరికి అవి మొత్తం వచ్చి కరుచుకుంటాయి ఇక్కడ. ఇంకా ఆయన మా ఓనర్ తెల్లారితో నాలుగు గంటలకే వస్తాడు, అప్పుడు కొన్ని చూపిస్తాడు అనమాట. అక్కడ తేనెటీగలు మొత్తం తెల్లగా బాక్స్ ఉందా, దాన్ని మొత్తం వచ్చి కరుచుకునే ఉంటాయి. ఈ నువ్వుల పూలు చూడండి ఎంత బాగా రాలినాయో. ఇంకా మా ఓనరు నాకు కాకరకాయలు తీసుకొచ్చి నాలుగు ఇచ్చాడు. ఇంతకుముందు బీర గింజలు ఇచ్చాను ఓనర్కి, అవి ఎందుకో మొలవలేదంట, వాటిని తీసి అక్కడ పారేశాడు. ఇంకా ఈ మిరపకాయలు పైన కూడా వచ్చేస్తున్నాయి చూడండి, పైకి నిలబడుకున్నాయి అనమాట ఇవి. ఇక్కడ మిరపకాయలు నేను మీకు రెగ్యులర్గా చూపిస్తున్నాను కదా, ఇవి ఎంత పొడుగు పెరిగాయి చూడండి. సుమారుగా ఒక జానడు ఉన్నది ఒక కాయ. ఇంకా మా ఓనరు చెట్లకు యూరియా అనేది వేస్తున్నాడు, ఈ చామగడ్డలు ఉన్నాయి కదా వాటికి.
చూడండి ఎంత బాగా చిన్న బెడ్ వేసుకున్నారు ఇక్కడ. మా ఓనర్ వేసిన ఎరువు వచ్చింది ఇది అనమాట. నెంబర్ చూడండి, ఇరవై ఒకటి పదిహేడు పదిహేడు. మీరు ఎవరన్నా దీని గురించి తెలిసింటే కామెంట్ చేయండి. మా ఓనరు ఇంకొక కాకరకాయ తీసుకున్నాడు, దానిపైన పువ్వు ఉందని చెప్పి చూపిస్తున్నాడు. ఇంకోటి ఇచ్చాడు, ఇది ఐదో కాయ. ఇంకా ఇండియాలో చాలామంది ఇప్పుడు ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారు కదా, ఇప్పుడు మా ఓనర్ కూడా ఆర్గానిక్ తేనె పెట్టిస్తున్నాడు. అది ఎంత పెట్టిందో ఏమో అని చెప్పి నన్ను పిలిచిందిను, అతని మొబైల్లో కూడా రికార్డ్ చేయమని చెప్పాడు. నేను నా సెల్లోను అతని సెల్లో రెండింటినూ రికార్డ్ చేస్తున్నాను. అతను ఓపెన్ చేసి ఇప్పుడు చూడాలంట. పక్కన ఇంకో తాత ఉంటే ఆ తాతను కూడా పిలిచాడు. తేనెటీగలు కరుస్తాయేమో అని చెప్పి తలకు దాన్ని వేసుకున్నాడు. తాత కూడా వస్తాడు చూడండి. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్తుంటే వద్దు వెనక్కి పో, అవి కరుస్తాయని చెప్పి చెప్తున్నాడు. ఇంకా తాతని రమ్మని చెప్పాడు. అంటే ఆ బాక్స్ని పైకి ఎత్తాడు. తర్వాత తేనె ఎంతవరకు ఉందో చూడమని తాతని అడుగుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ తాత చూస్తున్నాడు చూడండి, తేనె ఎంతవరకు ఉందో అని. తాత చెప్తున్నాడు చూసారా, అంతవరకు ఫామ్ అయిందని చెప్పి తాత చెప్తున్నాడు. అంటే ఇతను ఇలాంటి బాక్సుల్ని కొండల్లో ఎక్కడెక్కడో పెట్టే వచ్చేసింటాడు అనమాట. తర్వాత తేనెని మొత్తం కలెక్ట్ చేసుకుంటాడు. సో ఈ విధంగా ఇతను ఆర్గానిక్ తేనెని ఇక్కడ కొరియాలో చేస్తున్నాడు అనమాట. బట్ దీని కాస్ట్ కూడా అతను చాలా ఎక్స్పెన్సివ్గా చెప్పాడు ఒకసారి అడిగినప్పుడు. చూడాలి, ఈసారి ఖచ్చితంగా అతని దగ్గర నుంచి నేను తేనెని తీసుకుంటాను. నిజంగా నేను సౌత్ కొరియాలో ఉన్నానా అని మీరు నమ్మకపోవచ్చు. నిజంగా వీళ్ళు చాలా బాగా మనతో బిహేవ్ చేస్తారనమాట. తెల్లవారుజామున మా ఓనర్ దగ్గరికి వచ్చిన అతను నాకు ఇలా కాకరకాయలు తీసి ఇవ్వడము, ఇంకా అతని పొలంలో ఏమన్నా ఉంటే తీసుకుపో అని చెప్పడము. వేరే వాళ్ళు కూడాను చాలా, అక్కడ అవ్వ ఉంది చూసారా, ఆ అవ్వ కూడా ఇక్కడ ఏదైనా వండినా కూడాను మనకు బాగా తిను అని చెప్పి ఇవ్వడము. వేరే వాళ్ళు కూడా మనతో బాగా ట్రీట్ చేస్తారు. ఇంకా అవ్వ ఇక్కడ ఇంకొక బెడ్ని క్రియేట్ చేస్తుంది. ఇక్కడ ఏం నాటుతుందో తెలియదు. చూడండి మొత్తం డ్రెస్ ఏ విధంగా వేసుకుందో. మట్టిని కొద్ది కూడా ముట్టుకోరు వీళ్ళు. చేతులకు గ్లౌజులు మొత్తం నీట్గా, కాళ్ళకి బూట్లు అన్నీ వేసుకొని నీట్గా పని చేసుకుంటారు. ఇక్కడ బీట్రూట్ క్యారెట్ని నాటుతాడని చెప్తుంది అవ్వ. బీటు టాంగున్ అనింది. టాంగున్ అంటే క్యారెట్ అని. నేను కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ చేయకపోవచ్చు, కానీ ఆ రెండు పేర్లు చెప్పింది. ఇంతకుముందు ఒకసారి ముల్లంగి నాటుతున్నప్పుడు ఈ బెడ్ పైన చూపించాను, ఆ మొలకలు వచ్చాయి చూడండి. అప్పుడు అవ్వ తాత ఇద్దరు కలిసి నాటుతున్నారు. ఇంకా మా ఓనరు వెళ్ళిపోయాడు ఇంటికి, కారు ఉంది అతనిది. ఇది పెర్సిమన్ చెట్టు, కాయలు చూడండి మన నెత్తినే ఉంటాయి. చాలాసార్లు చూపించాను, ఈ మాగినాక కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో.
ఇలా రోడ్డు మీదకి వస్తానే తార్ రోడ్డు ఉంటుంది. నా సైకిల్ అక్కడ ఉంది చూడండి, పక్కనే సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుంది. నేను ఇప్పుడు వీటిని తీసుకొని ఇంటికి వెళ్తున్నా. ఇంక ఈ కవర్ని వెనకాల ఈ విధంగా బాగా కట్టేశాను, సైకిల్ తొక్కినప్పుడు పడిపోకుండా. మీరు నమ్మకపోవచ్చు, తెల్లవారుతోనే ఇలా సైకిల్ తొక్కే వాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు దండిగా ఉంటారు. ఇక్కడ రివర్ సైడ్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి యాక్చువల్గా ఇంకా పది రోజులు పీక్ సమ్మర్ అనమాట. ఈ పది రోజుల తర్వాత టెంపరేచరు ఆరేడు డిగ్రీలు డౌన్ అయిపోతుంది. ముప్పై ఆరు డిగ్రీలు మ్యాక్సిమం చూపిస్తుంది, ముప్పై ఆరు ముప్పై ఏడు. ఈ పది రోజుల తర్వాత ముప్పైకి వచ్చేస్తుంది అనమాట పగలు మ్యాక్సిమం టెంపరేచరు. మళ్ళీ నిదానంగా కొంచెం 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 డౌన్ అయిపోయి వింటర్ స్టార్ట్ అయిపోతుంది.